హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారు కదా? అందరూ బాగున్నారని చెప్పేసి అనుకుంటున్నాను. ఈ వీడియోలో మీరందరూ కామెంట్ చేసినట్టుగా మీరందరూ చాలామంది నాకు కామెంట్ చేశారు, అన్నయ్య నెక్స్ట్ notification ఎప్పుడు? ఆల్రెడీ notification అనేది కంప్లీట్ అయింది, అందరూ ట్రైనింగ్ వెళ్ళారు కాబట్టి నెక్స్ట్ notification ఎప్పుడు? ఇంకోటి ఏం అడిగారంటే, అన్నయ్య మరి ఆల్రెడీ ట్రైనింగ్లో ఉన్నాం కదా మేము, ఒకవేళ ట్రైనింగ్లో ఉండగా ఎప్పుడైనా నోటిఫికేషన్స్ వచ్చాయా? గతంలో ఎప్పుడైనా నోటిఫికేషన్స్ వచ్చాయా? అసలే ఎంత గ్యాప్లో నోటిఫికేషన్స్ వచ్చాయి? ఒకవేళ మీకు ఐడియా ఉంటే ఎంత గ్యాప్లో నోటిఫికేషన్స్ వచ్చాయి, అదేవిధంగా job calander గురించి కూడా మాకు కొంచెం క్లారిటీగా చెప్పాను అని చెప్పేసి ఈ వీడియోలో అయితే మీరు అడగడం జరిగింది. నేను రాత్రి కూడా చెప్పడం జరిగింది, రేపు అనేది క్లారిటీ ఇస్తానని చెప్పేసి. ఇంకా ఆ వీడియో ఈరోజు మనం చూద్దాం. ఫ్రెండ్స్, మీరు కాక ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ఈ notification సంబంధించి కానీ జాబ్ ఎలా కొట్టాలనే దాని మీద కానీ నేనైతే వీడియోస్ అందించాలని కొంచెం కృతనిశ్చయంతో ఉన్నాను. మీ సపోర్ట్ తోటి ఇంకా ఎవరైనా ప్రిపరేషన్ చేసేవాళ్ళు ఉంటే వాళ్ళకు కూడా షేర్ చేయండి, చాలా బాగా యూజ్ అవుతాయి అనమాట. ఓకే, ఇక లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. ఇక ఫస్ట్ ఏంటంటే, అనయ్య ట్రైనింగ్లో ఉండగా నోటిఫికేషన్స్ వస్తాయా? ట్రైనింగ్ కంప్లీట్ అయిన తర్వాత వస్తాయా? కొంతమంది ట్రైనింగ్ కంప్లీట్ అయ్యే వరకు రావు, గతంలో ఎప్పుడు జరగలేదని చెప్తున్నారు అనయ్య, మరి మీరేం చెప్తారని పర్సనల్గా మనకి కామెంట్ చేయడం అయితే జరిగింది. ఓకే, ఒకసారి ఏ ఏ ఇయర్లో నాకు ఐడియా ఉన్నటువంటి కొంత ఓ లిమిట్ తీసుకుని ఏ ఏ ఇయర్లో notification వచ్చిందో చెప్పుకుంటూ, గతంలో ట్రైనింగ్లో ఉన్నప్పుడు కూడా నోటిఫికేషన్స్ వచ్చాయి, అవి ఎప్పుడు వచ్చాయో కూడా క్లారిటీ ఇస్తూ, అసలు notification ఎప్పుడు వస్తుంది, వస్తే ఎన్ని పోస్టులు వస్తాయి ఒకసారి మనం ఒకసారి చూద్దాం ఈ వీడియోలో. ఓకే, గతంలో అంటే నేను కొంచెం పీరియడ్ తీసుకుంటాను. Ninety eight ninety eight batch ఉంది, నైంటీ ఎయిట్లో రిక్రూట్మెంట్ జరిగింది. మళ్ళీ టూ థౌజండ్లో రిక్రూట్మెంట్ జరిగింది. అదేవిధంగా టూ థౌజండ్ టూలో టూ థౌజండ్ వన్ బ్యాచ్ కూడా ఉంది. టూ థౌజండ్ టూలో notification వచ్చింది. టూ థౌజండ్ టూ బ్యాచ్ తర్వాత త్రీ బ్యాచ్ ఉంది, త్రీ బ్యాచ్ తర్వాత ఫోర్ బ్యాచ్ ఉంది, ఫోర్ బ్యాచ్ తర్వాత ఫైవ్ లేదు సిక్స్ ఉంది, సిక్స్ బ్యాచ్ తర్వాత సెవెన్ ఉంది, సిక్స్ ఉంది, సెవెన్ ఉంది, మళ్ళీ ఎయిట్ లేదు, నైన్ బ్యాచ్ ఉంది. అంటే ఎయిట్ notification, నైన్, మళ్ళీ ఎయిట్ notification, లెవెన్ ఉంది. లెవెన్ తర్వాత థర్టీన్ బ్యాచ్ ఉంది, థర్టీన్ తర్వాత ఫోర్టీన్ బ్యాచ్ ఉంది, ఫోర్టీన్ తర్వాత సిక్స్టీన్ బ్యాచ్ ఉంది, సిక్స్టీన్ తర్వాత ఎయిటీన్ బ్యాచ్ ఉంది, ఎయిటీన్ తర్వాత మీదే లేటెస్ట్ బ్యాచ్ ఇప్పుడు జరుగుతుంది కదా, ఇది రెండు వేల ఇరవై రెండు బ్యాచ్ ఉంది. చూసారు కదా ఎప్పుడెప్పుడు నోటిఫికేషన్స్ వచ్చాయో చెప్పాను. అయితే నాకు నైంటీ ఎయిట్ నుంచి నైంటీ ఎయిట్ నుంచి టూ థౌజండ్ సెవెన్ వరకు మరి వీళ్ళు ట్రైనింగ్లో ఉండగా నోటిఫికేషన్స్ వచ్చాయో లేదో నాకైతే అవగాహన లేదు. ఖచ్చితంగా వస్తాయి, వాళ్ళు ట్రైనింగ్లో ఉండగానే వచ్చి ఉంటాయి. అయితే నాకు అంత క్లారిటీ లేదు దాని మీద. కాబట్టి నైన్ బ్యాచ్ నాకు తెలుసు బాగానే. Nine batch nine batch recruitment తీసిన తర్వాత వాళ్ళు ట్రైనింగ్కి వెళ్ళకుండానే మా బ్యాచ్కి మళ్ళీ టూ థౌజండ్ ఎయిట్ డిసెంబర్లో notification ఇచ్చారు లెవెన్ బ్యాచ్కి.
అదే నైన్ బ్యాచ్ ట్రైనింగ్లో ఉండగా మా ప్రాసెస్ అనేది నడిచింది. అదేవిధంగా మేము ట్రైనింగ్లో ఉండగా మేము ట్రైనింగ్లో ఉండగా థర్టీన్ బ్యాచ్ notification వచ్చింది. ఎవరు రాలేదు అలాగని చెప్పేసి అన్నారంట. ఖచ్చితంగా ట్రైనింగ్లో ఉండగా మేము ట్రై మా సీనియర్స్ ట్రైనింగ్లో ఉండగా మాకు వచ్చింది. మేము ట్రైనింగ్లో ఉండగా థర్టీన్ బ్యాచ్కి notification వచ్చింది. థర్టీన్ బ్యాచ్ ఉండగా fourteen batch thirteen batch complete అయిపోతుంది ప్రాసెస్ అనుకుని మళ్ళీ రెండు వేల పద్నాలుగు notification అయితే ఇవ్వడం జరిగింది. అంటే ఇప్పుడు ఈ మాటలు ఎందుకు చెప్తున్నానంటే కంప్లీట్ అయిన తర్వాత ఇవ్వాలని ఏమి ఉండదు. గతంలో అవసరమైతే ఎవరు చెప్పారో మనకు తెలియదు, కానీ వీడియో ఒకసారి వెళ్ళి చెక్ చేసుకోండి. నైన్ బ్యాచ్ ట్రైనింగ్లో ఉండగా మేము మమ్మల్ని తీశారు. మేము ట్రైనింగ్లో ఉండగా థర్టీన్ బ్యాచ్ ట్రైనింగ్లో ఉండగానే మా వాళ్ళు చాలామంది అప్లై చేసుకున్నారు అప్పుడు. అది ఎలాగ రాకూడదు అని ఏం లేదు, గతంలో జరగలేదు అంటానికి ఏం లేదు, గతంలో కూడా జరిగింది. ఇక నోటిఫికేషన్లో ఎన్ని పోస్టులు తీస్తారు చాలామంది అంటున్నారు, దగ్గర దగ్గర పంతొమ్మిది వేల వేకెన్సీస్ ఉన్నాయి. ఈ మధ్యన వీళ్ళు అందరూ కూడా ట్రైనింగ్ అయ్యి రావాలంటే ఇంకా చాలా లేట్ అవుతుంది. అదే కాకుండా చాలామంది రిటైర్మెంట్స్ అనేవి ఉన్నాయి. ఒకవేళ పోస్టులు పెరగచ్చు, పోస్టులు పెరిగాయి కదా అని notification పెంచరు. ఎందుకంటే ఎందుకు పెంచరంటే మన దగ్గర ట్రైనింగ్ ఇవ్వడానికి ఒక ఆరు వేల ఐదు వందల నుంచి ఏడు వేల మందికి, అంటే కొత్తగా వచ్చిన బెటాలను కూడా వేసుకుంటే ఇప్పుడు రాజమండ్రి బెటాలను ఒకటి వచ్చింది, అలాగే మిగిలిన బెటాలను కూడా రెడీ చేసినా కానీ ఒక ఆరు వేల నుంచి ఎనిమిది వేలు మధ్యనే, ఎనిమిది వేలు మధ్యన ఇంకా ఎనిమిది వేలు మధ్యన ఏడు వేల ఐదు వందలు అలాగా అలాగే ఇవ్వడానికి మాత్రమే పాసిబిలిటీ ఉంది. కాబట్టి దాన్ని కూడా పర్పస్ మనసులో పెట్టుకునే notification అనేది ఇస్తారన్నమాట. అందులో ఇప్పుడు మనం లేటెస్ట్ బ్యాచ్ చూసుకుంటే ఆరు వేల కొంత notification ఇస్తే దగ్గర దగ్గర ఐదు వేల ఏడు వందల మంది, ఐదు వే యాభై ఏడు యాభై ఏడు మందిని వాళ్ళు ట్రైనింగ్ అయితే తీసుకోవడం జరిగింది. ఇంకా మిగిలినవన్నీ కూడా బ్యాక్లాగ్ పోస్టులే నెక్స్ట్ నోటిఫికేషన్లో కలుపుకోవడం జరుగుతుంది. కాబట్టి గవర్నమెంట్ ఖచ్చితంగా నా నేను ఊహించేది ఏంటంటే ఒక ఆరు వేల నుంచి ఏడు వేల ఐదు వందలు ఎనిమిది వేల దాకా ఇవ్వచ్చు. ఆరు వేల నుంచి ఏడు వేల ఐదు వందలు ఎనిమిది వేల దాకా notification ఇవ్వచ్చు. ఈ notification కాకుండా ఎలక్షన్ ముందు notification ఇస్తుంది ఖచ్చితంగా. ఎలక్షన్ ముందు ఓ notification భర్తీ చేస్తుంది. ఎలక్షన్ ముందు వేరే notification ఇచ్చేసి అవసరమైతే ఈవెంట్స్ పెట్టేసి ఫైనల్ ఎగ్జామ్ ఆఫ్టర్ ఎలక్షన్ తర్వాత ఉండేలాగా, అంటే ఖచ్చితంగా ఇంకా రెండు నోటిఫికేషన్స్ వస్తాయి. ఇప్పుడు జరిగినటువంటి notification గతంలో ఇచ్చిన notification అనమాట. అది ఈ గవర్నమెంట్లో ఇచ్చిన notification కాదు, ఇది గతంలో ఇచ్చినటువంటి notification. కాబట్టి notification అనేది కంపల్సరీగా ఇంకా రెండు నోటిఫికేషన్స్ ఉంటాయి. ఇంకో నేను చెప్పేది ఏంటంటే మీకు job calander గురించి చెప్పాలి. job calander అనేది జనవరిలో ఇస్తామని చెప్తున్నారు. ఒకవేళ జనవరిలో ఇస్తారా, ఫిబ్రవరిలో ఇస్తారా, ఎప్పుడు ఇస్తారో తెలియదు, కానీ ఖచ్చితంగా job calander అనేది ఇస్తారు ఖచ్చితంగా. రెండు నోటిఫికేషన్లు డిపార్ట్మెంట్ నుంచి పడతాయి ఖచ్చితంగా. అది ఇంకోటి ఏంటంటే చాలామంది ఒకవేళ మీ వ్యక్తిగత పనులు ఉంటే మీ వ్యక్తిగత పనులు చేసుకుంటూనే జాబ్ చేసుకుంటూనే ప్రిపరేషన్ చేయండి. మానేసి ప్రిపరేషన్ చేయాలనేది డౌట్ వద్దు. మీరు అక్కడ ఉండే ప్రిపరేషన్ చేయండి. ఒకవేళ notification వచ్చిన తర్వాత మీరు కోచింగ్ వెళ్ళాలన్నా ఎక్కడికి వెళ్ళాలన్నా మీకు పాసిబిలిటీ ఉంటుంది. అదొకటి. ఇంకోటి ఏంటంటే చాలామంది notification వచ్చినాక చూద్దాం, notification వచ్చిన తర్వాత ప్రిపరేషన్ చేద్దాం అని చెప్పేసి చాలామంది అనుకుంటున్నారు.
notification వచ్చిన తర్వాత చేసేది ఏముండదు, అంత ప్రాసెస్ అనేది జరిగిపోతుంటుంది. అది కాకుండా హెవీ కాంపిటీషన్, లాస్ట్ టైం నేను చెప్పాను వన్ థర్టీ సెవెన్ మార్క్స్ వచ్చిన వాళ్ళు కూడా జాబ్ రాలేదు. అంటే వన్ ఫార్టీ ప్లస్ పెట్టుకున్న వాళ్ళకి మాత్రమే జాబ్ వచ్చే అవకాశం ఉంటుంది. మీరు అలా ప్రిపరేషన్ చేయండి. అందరికీ వన్ ఫార్టీలు వస్తే ఏం చేస్తారని చెప్పేసి కామెంట్లు కూడా చేశారు. అందరికీ వన్ ఫార్టీలు వచ్చాయనుకో, ఎవరు ఏజ్లో ఎక్కువ ఉంటే వాళ్ళకి ఇస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ పది మందికి ఒక ఐదు పోస్టులే ఉన్నాయి, పది మందికి సేమ్ మార్క్స్ వచ్చాయనుకో, అందులో ఏజ్లో ఎవరు పెద్దోళ్ళు ఉన్నారో వాళ్ళకి ఇస్తారు. అలా కూడా చాలామంది దెబ్బ అయిపోయారు మొన్న. అది కూడా ఆలోచన చేయండి. ప్రిపరేషన్ ఎప్పుడు కూడా మన ప్రిపరేషన్ ఎప్పుడైనా రాని notification నాదొక పోస్టు అన్నట్టు ఎవరైతే ప్రిపరేషన్ చేస్తారో వాళ్ళు మాత్రమే సక్సెస్ అవుతారు. అవసరమైతే ఎవరైతే విజేతలు అవ్వారో తక్కువ పోస్టులు ఉన్నప్పుడు వాళ్ళు ఆలోచన విధానం ఎలాగుంది, మరి తక్కువ పోస్టులు ఉన్నాయి కదా మేము కొట్టలేమని వాళ్ళు ఏమైనా అనుకున్నారా, నాది కూడా ఒక పోస్ట్ అనుకున్నారా లేదా, అటువంటిది ఇంటర్వ్యూస్ ఏమైనా ఉంటే చూడండి, ఓకేనా. అది కానీ notification ఎప్పుడైనా రాని notification ఎప్పుడైనా రాని నాదొక పోస్టు అని ఎవరైతే ప్రిపరేషన్ చేస్తారో వాళ్ళైతే సక్సెస్ అవడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఈ మధ్యలో చాలామంది డిస్కస్ చేస్తారు, ఇప్పుడు అలాగంటారు ఇలాగంటారు వదలు కొడతారు అని చెప్పేసి చాలామంది డిస్కస్ చేసే వాళ్ళు ఉంటారు. అవన్నీ మీరు పట్టించుకుంటే వాళ్ళు బాగానే ఉంటారు, ఏదో బిజినెస్ చేసుకుంటారు, ఇంకో వ్యాపారం చేసుకుంటారు, లేకపోతే యూట్యూబ్ మీద ఇలాగే హ్యాపీగా బతికేస్తారు. కానీ మధ్యలో ఫ్యాషన్ ఉన్నవాళ్ళు, గోల్ ఉన్నవాళ్ళు, గమ్యం ఉన్నవాళ్ళు దెబ్బైపోతారు. ఇందులో చెప్పాల్సింది ఏంటంటే ఏ notification వచ్చినా అటు డిఎస్సి ప్రిపరేషన్ చేసేవాళ్ళు అప్లై చేస్తున్నారు, ఇటు గ్రూప్స్కి ప్రిపరేషన్ చేసిన వాళ్ళు అప్లై చేస్తున్నారు, అటు పిహెచ్డి చేసిన వాళ్ళు అప్లై చేస్తున్నారు, ఇంకా ఐఏఎస్ ఐపీఎస్ అటువంటి వాళ్ళు కూడా ఎస్ఐ జాబ్కి అప్లై చేయడం జరుగుతుంది చాలామంది. దయచేసి అర్థం చేసుకోండి. ఇవే కాదు, సెంట్రల్ జాబ్లు చాలా పడుతున్నాయి, ఎస్ఎస్సి జీడీలు పడుతున్నాయి, రైల్వేలు పడుతున్నాయి, ఇంకా బ్యాంక్స్ పడుతున్నాయి. అవన్నీ కూడా ట్రై చేయండి. మీరు ఆ జాబు మీ లక్ష్యమా కాదనేది కాదు, కానీ అందులో ఏ ప్యాటర్న్లో అడుగుతున్నాడు, టైం మెయింటెనెన్స్ ఎలా పెడుతున్నాం మనం, బబ్లింగ్ ఎలా చేస్తున్నాం, ఇవన్నీ కూడా తెలుస్తాయి ఖచ్చితంగా. కాబట్టి ఇంకా మీకు క్లారిటీ ఎప్పుడు వస్తుందంటే job calander వల్ల వస్తుంది. జాబ్ క్యాలెండర్ని ఎందుకు మనం బేస్ చేసుకోవాల్సి వస్తుందంటే, job calander కాక వస్తే అందులో డేట్ మెన్షన్ చేస్తాడు, ఏ notification ఎప్పుడు ఇస్తారు అనేది. ఖచ్చితంగా మీరు చూడండి, లాస్ట్ టైం డిఎస్సి కంప్లీట్ చేశారు, అందరూ మళ్ళీ ఏమనుకుంటారు, మళ్ళీ ఎప్పుడో డిఎస్సి రావచ్చు అని అనుకుని ఉండొచ్చు. కానీ వెంటనే ఏం చేశారు, టెట్ పెట్టారు. టెట్ పెట్టిన తర్వాత ఓ రెండు వేలకో మూడు వేలకో కనీసం కదా, ఓ రెండు వేలు మూడు వేలు notification ఇచ్చినా మళ్ళీ ప్రిపరేషన్ అనే వాళ్ళు చేసుకుంటారు, టాలెంట్ ఉన్న వాళ్ళు బయటకు వస్తారు. అలాగే మీకు కూడా గవర్నమెంట్ తలుచుకుంటే ఒక ఐదు ఆరు వేలు లేదా ఆరు వేల నుంచి ఒక ఎనిమిది వేల మధ్యలో notification ఇచ్చే ఛాన్స్ ఉంటుంది. ఏజ్ రిలాక్సేషన్ కోసం కూడా అడిగారు. లాస్ట్ టైం అయితే ఒక టూ ఇయర్స్ ఏజ్ అనేది రిలాక్సేషన్ ఇచ్చారు constable కి. పద్దెనిమిది నుంచి ఇరవై రెండు సంవత్సరాలు అయితే టూ ఇయర్స్ ఇచ్చారు, ఇరవై నాలుగు ఎస్సీ ఎస్టీ బీసీలకి ఏజ్ రిలాక్సేషన్ ఒక ఫైవ్ ఇయర్స్ ఉంది మళ్ళీ అది. కాబట్టి twenty four plus four twenty four plus five twenty nine అయింది ఎస్ఐకి. ఎస్ఐకి కూడా అడిగారు చాలామంది. ఎస్ఐకి ఎలా ఉంటుంది, ట్వంటీ వన్ ట్వంటీ వన్ నుంచి ట్వంటీ సెవెన్, గవర్నమెంట్ రెండు పెంచింది ట్వంటీ నైన్. ఎస్సీ ఎస్టీ బీసీలకి మినహాయింపు ఒక ఐదు సంవత్సరాలు, twenty nine plus five thirty four years వరకు ఇవ్వడం జరిగింది. మీరు దాంట్లో దృష్టిలో పెట్టుకుని అడగాలి, నాకు థర్టీ ఫోర్ నిండిపోయాయి, notification డేట్ ఎప్పుడు ఇస్తుందంటే అదన్నీ మీరు ఆలోచన చేసుకోవాలి. థర్టీ ఫోర్ నిండిపోయిన తర్వాత మనం ఏం చేయలేం, మీరు కానీ నేను కానీ ఏం చేయలేం.
కాబట్టి ఒకసారి ఆలోచన చేయండి. ఇది క్లారిటీ. గతంలో అయితే ట్రైనింగ్లో ఉండగానే ఇచ్చారు రెండు వేల తొమ్మిది బ్యాచ్. నాకు తెలిసి చెప్తున్నాను, నాకు తెలియక ముందు కూడా చాలాసార్లు జరిగి ఉండొచ్చు, జరిగాయి కూడా. అవన్నీ కూడా నాకు ఆధారం లేదు కాబట్టి చెప్పట్లేదు. నైన్ బ్యాచ్ ట్రైనింగ్లో ఉండగా మా notification వచ్చింది. మేము ట్రైనింగ్లో ఉండగా థర్టీన్ బ్యాచ్ notification వచ్చింది, వస్తుంది. అలా రాకూడదని రూల్ ఏమీ లేదు. అది మాత్రం మనసులో పెట్టుకోండి. ఓకేనా? Thank you, thank you, thank you. చాలా యూస్ఫుల్ అవుతుందని నమ్ముతున్నాను. ఓకేనా? Thank you.